ఢిల్లీ పార్టీలు అంటే congress పార్టీ కావచ్చు, bjp పార్టీ కావచ్చు, వాటి పార్టీ కార్యాలయాల పేర్లు ఎట్లుంటాయి, BRS పార్టీ కార్యాలయం పేరు ఎట్లుంటుంది అనేది చూద్దాం. bjp పార్టీ ఆఫీస్కి ఏముంటుంది? bjp పార్టీ కార్యాలయం అని ఉంటుంది, వాళ్ళ పార్టీ పేరే ఉంటుంది. congress పార్టీ ఆఫీస్ చూస్తే గాంధీ భవన్, ఇందిరా భవన్, ఇట్లా వ్యక్తుల పేర్లు ఉంటాయి. ఒక్క BRS పార్టీకి మాత్రమే telangana భవన్ అంటే రాష్ట్రం పేరు మీద పార్టీ ఆఫీస్ ఉన్న ఏకైక పార్టీ ఏది? BRS party. సరే, అప్పుడు టీఆర్ఎస్ ఉన్నప్పుడు telangana రాష్ట్ర సమితి, ఇప్పుడు BRS ఉన్నప్పుడు భారత రాష్ట్ర సమితి, అంటే దేశం పేరుంది. అప్పుడు రాష్ట్రం పేరుంది, ఇప్పుడు దేశం పేరుంది తప్ప వ్యక్తుల పేర్లు కానీ పార్టీల పేర్లు కానీ ఎప్పుడు కూడా BRS పార్టీలో లేవు. అది క్లియర్. తర్వాత మీరు వీళ్ళు ఇచ్చే నినాదాలు చూడుర్రి. congress పార్టీలు ఏమి ఇస్తారు నినాదాలు? జై congress అంటారు, లేకపోతే జై సోనియమ్మ అంటారు. bjp వాళ్ళ దగ్గరకు వస్తే వాళ్ళు జై మోడీ అంటారు, లేకపోతే జై bjp అంటారు, అఫ్ కోర్స్ జై శ్రీరామ్ అంటారు. ఓకే, కానీ జై telangana అని అనగలిగే ఏకైక పార్టీ ఒక్క BRS పార్టీ మాత్రమే. మా పార్టీ ఆఫీసు పేరులో ఈ telangana రాష్ట్రం ఉంటుంది, మా పార్టీ ఇచ్చే నినాదాల్లో telangana రాష్ట్రం పేరే ఉంటుంది తప్ప వ్యక్తుల పేర్లు కానీ పార్టీల పేర్లు కానీ ఉండయి. అంటే KCR గారికి telangana మీద ఉన్న ప్రేమ ఎలాంటిదో చెప్పడానికి ఇంతకంటే వేరే నిదర్శనం అవసరమే లేదు. ఢిల్లీ పార్టీలకు telangana మీద ఏమాత్రం ప్రేమ ఉండదు అని చెప్పడానికి వాళ్ళు ఒక్కసారి కూడా ఒక్క పార్టీ కూడా జై telangana అనే నినాదం ఎప్పుడైనా ఇచ్చి ఉంటే చెప్పండి. congress వాళ్ళు జై telangana అన్నారు, bjp వాళ్ళు జై telangana అన్నారు. telangana మీద వాళ్ళ ప్రేమ ఎసొంటిదో, telangana మీద BRS ప్రేమ ఎసొంటిదో ఇది ఒక్క చిన్న ఎగ్జాంపుల్ సరిపోతుంది.